Hello everyone, welcome back to Architha vlogs. మన హైదరాబాద్ నుంచి షిరిడి అండ్ మహారాష్ట్రలోని 3 జ్యోతిర్లింగాలు ఎలా కవర్ చేయాలి, ఎంత బడ్జెట్లో అనేది ఈ వీడియోలో చూద్దాం. సో ఫస్ట్ అయితే మేము హైదరాబాద్ నుంచి ఔరంగాబాద్కి అజంతా ఎక్స్ప్రెస్ 17064 ట్రైన్ బుక్ చేసుకున్నాము. పర్ పర్సన్ 300 రూపీస్ పడింది. థర్స్డే రోజు ఈవినింగ్ 5:30కి మేము కాచిగూడ నుంచి స్టార్ట్ అయ్యాము. అండ్ నెక్స్ట్ డే మార్నింగ్ 5:30కి ఔరంగాబాద్కి రీచ్ అయ్యాము. ఇక్కడే స్టేషన్ బయట క్యాబ్స్ అవైలబుల్గా ఉంటాయి. మేము గ్రిష్ణేశ్వర్ అండ్ షిరిడి డ్రాప్కి మాట్లాడుకున్నాము. మా కాస్ట్ వచ్చేసి 4000 రూపీస్ తీసుకున్నారు 5 మెంబర్స్కి. క్యాబ్ అతనే గ్రిష్ణేశ్వర్లో ఒక రూమ్ చూపించాడు. మాకు రూమ్ కాస్ట్ వచ్చేసి 600 రూపీస్ అయింది 2 అవర్స్కి. ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనంకి వెళ్ళిపోయాము. మాకు అరౌండ్ 1 అవర్లో కంప్లీట్ అయిపోయింది. అండ్ బ్రేక్ఫాస్ట్కి మేము తెచ్చుకున్న చపాతీ అండ్ పచ్చడి తినేసాం. పక్కనే ఉన్న ఎల్లోరా కేవ్స్ చూడ్డానికి వెళ్ళాము. ఇక్కడ ఎంట్రీ ఫీజు అయితే ఏం లేదు. అండ్ మనకి ఎంట్రన్స్లో 19th cave మాత్రమే చూడ్డానికి అవైలబుల్గా ఉంటుంది. అండ్ మిగిలిన కేవ్స్కి మనము వెహికల్ మాట్లాడుకొని వెళ్ళాలి. దాని కాస్ట్ 100 రూపీస్ అలా ఉంటుంది. అండ్ ఇక్కడ మొత్తం 32 కేవ్స్ ఉంటాయంట. నెక్స్ట్ అక్కడ నుంచి మేము షిరిడికి స్టార్ట్ అయిపోయాము. అరౌండ్ 12:30 లంచ్ చేసుకున్నాము అక్కడే. మాకు లంచ్కి పర్ పర్సన్ 120 రూపీస్ అలా అయ్యింది. అండ్ మేము షిరిడి రీచ్ అయ్యే వరకు ఈవినింగ్ 3:30 అయింది. అక్కడ మళ్ళీ మేము రూమ్ తీసుకున్నాము. సాయి సనాతన్ ట్రస్ట్లో వెబ్సైట్లో బుక్ చేసుకున్నాం. రూమ్ కాస్ట్ వచ్చేసి 700 2 డేస్కి. అక్కడే రూమ్లో ఫ్రెష్ అప్ అయిపోయి ధర్మ దర్శనంకి వెళ్ళిపోయాం మేము. ఈవినింగ్ 7 o'clockకి మాకు దర్శనం అవ్వడానికి 1.5 అవర్ టైం పట్టింది. ఆ దర్శనం తర్వాత అన్నదానం టోకెన్స్ ఇస్తారు. అవి తీసుకొని అన్నదానం కంప్లీట్ చేసేసి మళ్ళీ రూమ్కి వచ్చేసాము. నెక్స్ట్ డే మేము ఎక్కడికి వెళ్ళాలి అనేది నైటే డిసైడ్ అయిపోయి క్యాబ్ మాట్లాడేసుకున్నాము. సో నెక్స్ట్ డే మేము భీమాశంకర్ వెళ్దాం అనుకున్నాము. సో మార్నింగ్ అరౌండ్ 6 o'clockకి స్టార్ట్ అయ్యాం భీమాశంకర్కి. మాకు వెళ్ళే వరకు 10:30 టైం అయ్యింది. భీమాశంకర్లో దర్శనంకి 2 అవర్స్ టైం పట్టింది. అండ్ క్యూ అయితే చాలా పెద్దగా ఉంది అసలు. దాని తర్వాత అక్కడే లంచ్ అన్నదానం చేసుకొని ఈవినింగ్ రిటర్న్ అయ్యే వరకు మళ్ళీ 6:30 టైం అయింది. సో 2 డేస్ కంప్లీట్ అయిపోయాయి. థర్డ్ డే మేము సప్తసుందరి దేవి టెంపుల్, అదొక శక్తిపీఠం, అండ్ త్రయంబకేశ్వర్ వెళ్దామని డిసైడ్ అయ్యాం. సో దానికోసం ముందు డేనే మేము క్యాబ్ మాట్లాడేసుకున్నాం. దానికి మాకు సేమ్ 5000 కాస్ట్ పట్టింది అప్ అండ్ డౌన్ మేమున్న షిరిడి ఏరియా నుంచి. సో మార్నింగ్ 6 o'clock యాస్టీస్గా స్టార్ట్ అయిపోయాము. 11 కల్లా రీచ్ అయ్యాము. అక్కడ సప్తసుందరి దేవి ఆలయంకి పైనకి వెళ్ళడానికి రోప్వే ఉంటుంది. అడల్ట్ అయితే 120 రూపీస్, కిడ్స్ అయితే 75 రూపీస్. విత్ ఇన్ 5 మినిట్స్లో రీచ్ అయిపోతాం పైన టెంపుల్కి. అక్కడ దర్శనానికి మాకు 2 అవర్స్ టైం అయ్యింది. సో నెక్స్ట్ దర్శనం తర్వాత మేము దారిలో వచ్చేటప్పుడు లంచ్ చేసుకున్నాము. మాకు అరౌండ్ 120 రూపీస్ కాస్ట్ పడింది పర్ పర్సన్కి. మళ్ళీ ఈవినింగ్ అక్కడ నుంచి త్రయంబకేశ్వర్కి వెళ్ళాం. త్రయంబకేశ్వర్కి వెళ్ళడానికి మాకు 4:30 అలా టైం, ఈవినింగ్ టైం అయ్యింది. మళ్ళీ అక్కడ దర్శనం అయితే 1 అవర్లో కంప్లీట్ అయిపోయింది. అక్కడ శివుణ్ణి టచ్ చేయనివ్వట్లేదు. దాని తర్వాత అక్కడ నుంచి పంచవటి నదికి వెళ్ళాము. అక్కడ నుంచి మళ్ళీ రూమ్ రిటర్న్ అవ్వడానికి మాకు ఈ నైట్ 9 అయ్యింది. సో మళ్ళీ మేము అక్కడే అన్నదానంలో లంచ్ కంప్లీట్ చేసేసుకున్నాం. సో ఇది third day. Fourth day evening మాకు 7 ఓ క్లాక్కి మాకు రిటర్న్ ట్రైన్ ఉందన్నమాట. సో మేము ఎక్కువ దూరం ఉన్న ప్లేస్ కాకుండా దగ్గరలో శని షింగాపూర్ వెళ్దామని డిసైడ్ అయ్యాం. దానికోసం ఆశ్రమం బయటే షేర్డ్ క్యాబ్స్ అవైలబుల్గా ఉండే పర్ పర్సన్ 200 రూపీస్ కాస్ట్ తీసుకుంటున్నారు. సో ఆశ్రమం మేము 2 డేస్కే బుక్ చేసుకున్నామని చెప్పాం కదా. సో మళ్ళీ next day, I mean one day ఎక్స్ట్రాకి 300 rupees cost తీసుకున్నారు. సో యాజ్ it ఈస్గా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి మేము ఫ్రెష్ అప్ అయిపోయి రూమ్ వెకేట్ చేసేసాం. లాకర్లో మా లగేజ్ అంతా పెట్టేసి అక్కడే ఆశ్రమంలో టిఫిన్ దొరుకుతుందన్నమాట మనకి. ఈ పూరి అది 5 rupees cost only, and tea 2 rupees, coffee 3 రూపీస్కి దొరుకుతుంది. సో అక్కడే టిఫిన్ కంప్లీట్ చేసేసి మేము ఆ షేర్డ్ క్యాబ్లో శని షింగాపూర్కి స్టార్ట్ అయిపోయాం. మేము అక్కడ రీచ్ అయ్యే వరకు 11:30 ఆ టైం అయ్యింది. దాని తర్వాత అక్కడ దర్శనం చేసుకోవడానికి ఒక half an hour to 40 minutes time పట్టింది అంతే. తర్వాత అక్కడ నుంచి మళ్ళీ మేము రిటర్న్ షిరిడీకి వచ్చేసి లంచ్ కంప్లీట్ చేసుకున్నాము ఆశ్రమంలో. దాని తర్వాత మా లగేజ్ తీసుకొని రైల్వే స్టేషన్కి స్టార్ట్ అయిపోయాము. సో ఈ వీడియోలో నేను చెప్పినట్టు 6,000 బడ్జెట్ అనేది పర్ పర్సన్కి అండి. సో కంప్లీట్ 5 మెంబర్స్కి కాదు, పర్ పర్సన్కి. ఇప్పుడు మీరు గ్రూప్గా 4 to 5 members plan చేసుకొని వెళ్ళాలి అనుకుంటే ఒక్క పర్సన్కి 6,000 to 7,000 extra అంతే. ఆ కాస్ట్తో మీరు ఇన్ని టెంపుల్స్ కవర్ చేయొచ్చు. సో సింగిల్గా వెళ్తూ అయితే చాలా కష్టం. మీరు 5 మెంబర్స్ గ్రూప్ వెళ్తున్నారు అంటే ఈ ఐడియా చాలా బాగుంటుంది. మీకు కూడా నా ఐడియా నచ్చినట్టయితే, నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్కి. Thank you for watching.